గత కొంతకాలంగా పూజలే లేకుండా ఉన్న ఈ మారెమ్మ తల్లి ఆలయాన్ని ఈ రోజు మేమందరం కలిసి ఆలయాన్ని, ఆలయ ప్రాంగణాన్ని శుభ్రం చేసి సున్నం కొట్టి దీపాల కాంతులతో ప్రజ్వలలేలా చేశాం. అమ్మవారికి ఇష్టమైన మంగళవారం నాడు ఈ వీడియో నీ వరకు వచ్చిందంటే ఆలోచించు. ఈ వీడియో ప్రతి ఒక్కరి వరకు షేర్ చేయి. ఈ ఘనమైన విజయానికి గుర్తుగా జై భవానీ అని కామెంట్ చేయి. ఆ తల్లి అనుగ్రహం మీపై ఉంటుంది. అమ్మవారికి అఖండ దీపాన్ని వెలిగించాం, పూలమాలలతో అలంకరించాం. ఎంతటి భాగ్యాన్ని కలిగించావమ్మా మారెమ్మ తల్లి. ఎన్ని జన్మల పుణ్యమో, ఎన్నో రోజులుగా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటున్న అమ్మవారి ఆలయానికి సేవ చేసుకునే భాగ్యం దక్కింది. ఈ గొప్ప కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ యువకులే. యువకుల్లో ఇంత గొప్ప మార్పు రావడం నిజంగా మనసుకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది, మనోధైర్యాన్ని ఇస్తుంది. గత కొంతకాలంగా జనాదరణ లేక నిరాధారంగా పూజలకు నోచుకోక ఆలయ ప్రాంగణంలో మలమూత్ర విసర్జనలతో దీనావస్థకు చేరింది మారెమ్మ తల్లి ఆలయం. వర్షం పడిందంటే చాలు చుట్టూ ఉండే మురుగునీరు మొత్తం అమ్మవారి ఆలయంలోకి చేరుతుంది. ఆ మురుగునీటిలో అమ్మవారు ఉంటుంది. ఇంతకు మించిన దౌర్భాగ్యం మరొకటి ఉంటుందా? ఇంతకాలానికి ఆ అమ్మ ఆజ్ఞతో మేమందరం ఈ ఆలయాన్ని తిరిగి ధూపదీప నైవేద్యాలతో పూజలు చేయడం జరిగింది. దయచేసి అబ్దుల్లాపురం గ్రామస్తులు ఇకనైనా మేల్కొని ఏకమై అమ్మవారి ఆలయాన్ని బాగు చేసుకోండి. తిరిగి నిత్యం పూజలు అందుకునేలా చేసే బాధ్యత మీ చేతుల్లోనే ఉంది. చివరగా ఒక్క మాట, అస్తమిస్తున్న సూర్యుడి కాంతిలో దేవాలయ గోపురంపై గర్వంగా రెప్పరెప్పలాడుతూ ఎగురుతున్న కాషాయపు జెండాను చూడు. ఇది కేవలం జెండా మాత్రమే కాదు, మన పూర్వీకుల త్యాగానికి, మన ధర్మానికి, మనం సాధించిన విజయానికి నిలువెత్తు రూపం.
నమః పార్వతీపతే మహాదేవ.